నిరుపేదలను ఆదుకోవడంలో గాంధీజీ ఫౌండేషన్ సేవలు ఆదర్శనీయమని చండూరు తహసీల్దార్ కె చంద్రశేఖర్ అన్నారు. సోమవారం చండూరు మండల కేంద్రంలోనే గాంధీజీ విద్యా సంస్థల యందు గాంధీజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నిరుపేదలకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా చండూరు తహసీల్దార్ కె చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కె చంద్రశేఖర్ మాట్లాడారు.
నిరుపేదలను ఆదుకోవడంలో గాంధీజీ ఫౌండేషన్ సేవలు ఆదర్శప్రాయమని చండూరు తహసీల్దార్ కె చంద్రశేఖర్ అన్నారు. సోమవారం చండూరు మండల కేంద్రంలోని గాంధీజీ విద్యా సంస్థల యందు గాంధీజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నిరుపేదలకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా చండూరు తహసీల్దార్ కె చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కె చంద్రశేఖర్ మాట్లాడుతూ, సమాజంలో చాలా మందికి డబ్బులుంటాయి, కానీ సహాయం చేసే గుణం చాలా తక్కువ మందికి ఉంటుందని, అందులో గాంధీజీ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు ఉంటారని ఆయన అన్నారు. ప్రతి నెల ఒకటవ తేదీన ముప్పై మంది నిరుపేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం అభినందనీయమని ఆయన అన్నారు. పని చేసుకోవడానికి శక్తి లేని, కూతుళ్ళు కుమారులు లేని ఒంటరి మహిళలే ఎక్కువ మంది ఇందులో ఉన్నారని, వారందరికీ డాక్టర్ కోడి శ్రీనివాసులు పెద్ద కొడుకుల సహాయ సహకారాలు అందిస్తున్నారని తహసీల్దార్ కె చంద్రశేఖర్ అన్నారు. అనంతరం గాంధీజీ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు మాట్లాడుతూ, గాంధీజీ ఫౌండేషన్ తరఫున ఇప్పటికీ అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని, వాటన్నింటికంటే ఏ ఆసరా లేని నిరుపేదలను ముప్పై మందిని ఎంచుకొని వారికి ప్రతి నెల నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం, ఈ కార్యక్రమాన్ని గత ఇరవై ఒక్క నెలలుగా కొనసాగిస్తున్నామని తెలిపారు. గాంధీజీ ఫౌండేషన్ ద్వారా ఇలాంటి సేవలు మరెన్నో చేయాలని తపన తనలో ఉందని డాక్టర్ కోడి శ్రీనివాసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో చండూరు తహసీల్దార్ చంద్రశేఖర్, గాంధీజీ విద్యా సంస్థల చైర్మన్ ట్రస్మా జిల్లా అధ్యక్షులు డాక్టర్ కోడి శ్రీనివాసులు, గాంధీజీ విద్యా సంస్థల director Sarikonda Venkanna, incharge principal Pulipati Radhika, Srijan, Kandula Krishnaiah, Busipaka Yadagiri, Boda Vijay, Gopi తదితరులు పాల్గొన్నారు.
నా పేరు చంద్రశేఖర్, నేను కొత్తగా వచ్చిన తహసీల్దార్ని. యాక్చువల్గా నాకు శ్రీనివాస్ సార్ మామూలుగా మొన్న కొంత ఒక తక్కువ సమయంలోనే పరిచయం అయ్యారు. అయితే సార్ ఇట్లా ఒక ప్రోగ్రామ్ ఉంది స్కూల్లో, ఇట్లా మీరు తప్పకుండా రావాలంటే సార్ పిలుస్తుంది కాబట్టి వచ్చినా, కానీ ఇక్కడ వచ్చిన తర్వాత అర్థమైంది ఇది ఎంత మంచి ప్రోగ్రాము. ఇప్పుడు ఉన్నత విద్యావంతుడు మన శ్రీనివాస్ సార్ గారు సమాజానికి ఏదో ఒక సేవ చేయాలి, సమాజానికి మేలు చేయాలనే ఉద్దేశంతో కరెక్ట్గా ఎవరికి సహాయం చేయాలన్న దాంట్లో కూడా ఒక స్పష్టతతోటి మీ అందరికీ పెద్ద కొడుకులాగా ప్రతి నెల కావాల్సిన అంత సామాగ్రి ఇచ్చి మిమ్మల్ని మంచిగా చూసుకోవడం నాకైతే చాలా సంతోషంగా ఉంది. భగవంతుడు నిజంగా కూడా ఇది ఇట్లాంటి కార్యక్రమాలు ఆయన చేయాలనుకున్న రోజులు చేసే విధంగా భగవంతుడు ఆయనకు అన్ని విధాలుగా మేలు చేయాలని కూడా సభాముఖంగా కోరుతున్నాను నేను. ఇంకొకసారి డాక్టర్ శ్రీనివాస్ అన్న గారికి ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టి ఇంకా వేరే ఇతర కార్యక్రమాలు కూడా కరోనా సమయంలో కానీ, మిగతా ఇతరత్ర సమయంలో కానీ, ఇతర పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం కానీ, లేకపోతే చనిపోయిన వారికి కూడా ఆర్థిక సహాయకారం చేయడం కానీ, ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మీ మంచి మనసుకు ఈ సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. మీరు ఇదే విధంగా ఇంకింత ఎక్కువ బలంగా ఇంకా చాలామందికి ఇతర రూపాల్లో కూడా మీరు సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నా సార్.
ఉచిత నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు గౌరవనీయులు young and dynamic tahsildar Chandrasekhar sir గారికి, అదేవిధంగా శ్రీజన్ మాస్టర్ గారికి, అదేవిధంగా గాంధీజీ విద్యా సంస్థల డైరెక్టర్ సరికొండ వెంకన్న గారికి, మరి ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం ఇరవై ఒకటవ నెలకు చేరుకుంది. మనం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటవ తేదీన గత సంవత్సరం ఇరవై మందికి మనం నిత్యావసర సరుకులు పంపిణీ చేశాం. ఆ పంపిణీ చేస్తున్నటువంటి సమయంలో మరికొంతమంది మేము కూడా ఒంటరిగా ఉన్నాము, జీవించలేకపోతున్నాం, మాకు కూడా సాయం చేయండి సార్ అంటే మళ్ళీ మొన్న జనవరి ఫస్ట్ నుండి ముప్పై మందిని ఇంకొక పది మందిని పెంచి మరి ఈ నిత్యావసర సరుకుల కార్యక్రమాన్ని నడుస్తుంది. మరి ఇప్పటి వరకు ఆరు లక్షల రూపాయలు నిత్యావసర సరుకుల పంపిణీ అనేది మీకు ఈ ఇరవై ఒకటి నెలల్లో జరిగినటువంటిది. మరి మీ అందరికీ కూడా, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథులకి విషయం తెలియాలి కాబట్టి చెప్తున్నాను, పేదలకు ఏదో విధంగా మనకు భగవంతుడు కల్పించిన దాంట్లో కొంత పేదలకు సేవ చేయాలనే ఒక సదుద్దేశంతో మా కుటుంబం ఆలోచించి మన జీవితకాలం మనకున్న దాంట్లో కొంతమేర సహాయ సహకారాలు అందించాలని పూనుకొని ఈ కార్యక్రమాన్ని మరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటిన స్టార్ట్ చేశాం. గతంలో కూడా గత పది సంవత్సరాల నుండి చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తున్నాం, కానీ పర్మనెంట్ కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతోనే ఒక ఫౌండేషన్ని రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటిన మనం నామకరణ చేస్తూ మరి ఆ రోజు నుండి ఫౌండేషన్ పేరుతో ఈ కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. మరి మీ అందరికీ ఈ మీరందరూ కూడా కొడుకులు లేకుండా బిడ్డలు లేకుండా శ్రమ చేసే శక్తి లేక మరి అటువంటి బీద పరిస్థితి ఉన్నటువంటి వాళ్ళని ఈ దీనికి ఎంచుకొని ప్రతి నెల మీకే మరి ఇరవై ఒక నెలల నుండి ఈ కార్యక్రమాన్ని అందిస్తూ మరి మీరందరూ కూడా ఆరోగ్యంగా జీవించాలి, ఆరోగ్యంగా ఉండాలన్న ఒక మంచి ఉద్దేశంతో మీ అందరి కుటుంబాల్లో కొడుకులా నేను ఉండాలన్న ఒక సదుద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేస్తున్నా. నా భగవంతుడు మీ అందరు కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఎల్లవేళ భగవంతుని ఆశీస్సులు మీ అందరికి ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇదే విధంగా కొనసాగుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంతో పాటు మరి పేద పిల్లలు గవర్నమెంట్ హై స్కూళ్ళల్లో చదివేటటువంటి పేద పిల్లలు మరి టెన్త్ క్లాస్లో మంచి మార్కులు వచ్చినట్లయితే వాళ్ళ భవిష్యత్తుకు దాన్ని ఒక ఆదర్శంగా, ఆ మార్కులను ఆదర్శంగా తీసుకొని పైకి ఎదగడానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో పదవ తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్ను కూడా గత సంవత్సరంలో ఫ్రీగా ఉచితంగా గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు అందజేయడం జరిగింది. కరోనా సమయంలో కూడా ఉచిత హోమియో మెడిసిన్, చాలామంది కరోనా రాకుండా ముందు జాగ్రత్తగా ఉచిత హోమియో మెడిసిన్ని చండూరు ప్రజలందరూ కూడా ఆ రోజుల్లో అందజేయడం జరిగింది. వేసవి సెలవుల్లో వేసవి కాలంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం, చనిపోయినటువంటి పేద కుటుంబాల్లో ఎవరైనా చనిపోతే ఆ చనిపోయిన రోజు దాన సంస్కారాలకు కొంత ఆర్థిక సాయం చేయడం, లేదంటే వాళ్ళకి ఏమైనా నిత్యావసర సరుకులు కావాలంటే వాళ్ళకి నిత్యావసర సరుకులు అందించే కార్యక్రమాల్ని ఈ గాంధీజీ ఫౌండేషన్ ఈ ఆరు లక్షలతో పాటు సుమారు ఇంకొక దాదాపు ఒక పది లక్షల వరకు అటువంటి కార్యక్రమాలు చేస్తూ వచ్చాం. మరి ఇటువంటి మంచి కార్యక్రమాలకు భగవంతుడు నాకు సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఇంత మంచి కార్యక్రమానికి పిలవగానే మరి ఇంత సమయాన్ని ఇచ్చి విచ్చేసినటువంటి మరి తహసీల్దార్ గారికి మరొకసారి కృతజ్ఞతలు చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తహసీల్దార్ తహసీల్దార్ చంద్రశేఖర్ సార్ గారిని మాట్లాడవలసిందే కోరుచున్నాం.